వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ప్రజ్ఞాన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడాను వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్థితిపతి నిధిపతి ప్రియపతి అనేటువంటి గణేశ స్వామి వారిని ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడాను సిద్ధి బుద్ధి వినాయక తత్వంలో సిద్ధి వినాయక వ్రతాన్ని ఆచరించేటువంటి సనాతన సంప్రదాయాన్ని నేటికి కూడా ఆచరిస్తూనే ఉన్నాం. మట్టితో తయారు చేసినటువంటి విఘ్నేశ్వరుణ్ణి సిద్ధి వినాయక వ్రతంతో సంతృప్తిపరచి ఆయనకు ఏకవింశతి పూజ అని అంటూ 21 పత్రాలతో స్వామివారిని పూజించడం, 21 ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పించడం, వివిధ రకాలైన పిండి వంటలు నైవేద్యంగా సమర్పించి ఆ స్వామివారి ఎదుట అహంకారాన్ని తొలగించుకోవడానికి గుంజిళ్ళు తీసి విఘ్నేశ్వర అవిఘ్నమస్తు అంటూ మనం నిత్యం ఆచరించేటువంటి వృత్తి, దానికి సంబంధించినటువంటి పరికరాల్ని కూడాను విఘ్నేశ్వరుని పూజలో ఉంచి నమస్కారం చేయటం, నీ అనుగ్రహాన్ని ఎల్లవేళలా కూడాను మేము ఆచరించేటువంటి విధి విధానాల్లో అదృష్టాన్ని ప్రసరింపజేసేట్టుగా అనుగ్రహించవలసింది స్వామి అంటూ ఆ స్వామిని కోరుకోవటం ఈ వినాయక చవితి నాడు ప్రతి ఒక్కరూ ఆచరించే విధి విధానం. అంతేకాకుండా ప్రతి వ్యక్తి జీవితంలో నిందలు అనేటువంటివి రాకూడదు. ఆ నీలాప నిందలు, చేయని నేరానికి కూడా చేసినట్టుగా నిందలు పట్టం ఉందే, అది తొలగించుకోవటానికి వీలుగా తప్పనిసరిగా ఆ వినాయక వ్రతం కథను చదివిన తదుపరి శమంతకోపాఖ్యానం అనేటువంటి కథను కూడా చదివి అక్షతలు చల్లుకొని స్వామికి గుంజళ్ళు గనక తీసినట్లయితే ఆ స్వామి తన దివ్యవంతమైనటువంటి అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణాన్ని ప్రసరిస్తాడు. సూర్యుడు నమస్కార ప్రియుడు, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు, గణపతి చతురావృత తర్పణ ప్రియుడు. ఈ రోజున ఎవరైతే గణపతికి చతురావృత తర్పణం అనేటువంటిది కనుక నిర్వహిస్తారో వారి జీవనం, జీవితం సుఖప్రదంగా విరాజిల్లుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. గణపతి అనేక విధాలుగా అనేక రీతుల్లో మనని రక్షిస్తూ ఉంటాడు. వాస్తురీత్యా కనుక దోషం ఉన్నట్లయితే గణపతి యొక్క విగ్రహాన్ని నైరుతి మూల పైభాగాన స్థాపితం చేసి అది కూడా రాతి విగ్రహాన్ని ఈశాన్యం చూస్తూ కనుక అమర్చినట్లయితే పరిసరాల వాస్తు యొక్క ప్రభావం కూడా తొలగిస్తాడు. ఈయన షార్ట్ హ్యాండ్ రైటర్. భారతాన్ని చక్కగా తన ఉన్నటువంటి అది పెలికి చక్కగా రాశాడనమాట. దంతాన్ని పెలికి ఆయన ఆగకుండా రాశాడు కాబట్టి ఆయన షార్ట్ హ్యాండ్ రైటర్ అంటారు. అటువంటి విద్య మనకు కావాలి. అందుకనే విద్యార్థుల పాలిట విద్యావంతుడుగా, కళాకారుల పాలిట కళాకారుడుగా, నాట్యకారుల పట్ల నాట్యకర్తగా అనేక రీతుల్లో ఆయన 32 అవతారాల్లో మనకు సాక్షాత్కరించినప్పటికీ ఈ రోజున మాత్రం ఆయన్ను సిద్ధిప్రదాతగా మనం మట్టితో చేసిన గణపతిని పూజ చేసి కొంతమంది నవరాత్రులు చేస్తారు 9 రోజుల పాటు కూడాను. ఆ 9 రోజుల పాటు అయిపోయిన తర్వాత తప్పనిసరిగా ఆది మధ్యాంతర్వర్తి నారాయణ అంటూ ఆయన్ని నీటిలో కలుపుతాం. అక్కడ విష్ణు స్వరూపుడుగా ఆయన నీటిలోకి చేరి గంగమ్మ తల్లి ఒడిలో ఆయన కాసేపు సేద తీరుతాడనమాట. గంగాదేవి అడిగిందిట, నాయన నా దగ్గరికి ఎప్పుడు వస్తావంటే ప్రతి సంవత్సరం కూడాను నీ యొక్క ఒడిలో విశ్రమిస్తానమ్మా అని చెప్పేసి చెప్పాడు. ఆమె ఆనందపడ్డదిట. ఎందుకంటే శివుని నెత్తిన గంగ ఉంది కదండి, కేవలం పార్వతీదేవి ఒడిలోనే పొద్దుగులు కూర్చుంటున్నాడు ఈయన, అందుకని నా ఒళ్ళో ఎప్పుడు కూర్చుంటావు నాయన అని అడిగిందిట. అందుకని ప్రతి సంవత్సరం కూడానమ్మా నేను ఆ యొక్క భాద్రపద శుద్ధ చవితి నుంచి అనంతవ్రతం జరిగే రోజు వరకు కూడా నేను ఉంటాను. అనంతవ్రతం నాడు మట్టితో చేసిన యొక్క గణపతిని ఆ యొక్క వివిధ రకాలైనటువంటి స్వామివారిని పూజ చేసినటువంటి పత్రితో సహా నన్ను నీటిలో కలుపుతారు. అప్పుడు నేను నీ వద్దకు వచ్చి సేద తీరుతానమ్మా అని గంగమ్మకు మాట ఇచ్చాడు. కాబట్టే వినాయక నిమజ్జనం అనేటువంటిది మనం జరిపేటువంటి లక్షణం నేటికి ఆచరిస్తున్నాం. అంతేకాకుండా వినాయక నిమజ్జనం రోజే ఆ అనంతానంత కాల స్వరూపుడైనటువంటి విష్ణుమూర్తికి సంబంధించినటువంటి అనంత పద్మనాభ వ్రతాన్ని కూడాను చాలామంది తమ ఇళ్లల్లో చక్కగా నిర్వహించి విష్ణుదేవుని యొక్క అనుగ్రహానికి కూడా పాత్రలయ్యేటువంటి లక్షణాన్ని మనం చవిచూస్తున్నాం. ఇవన్నీ కూడా భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయంలో మన జీవన రథం భగవంతునికి అంకితం చేస్తూ ఉన్నతమైనటువంటి స్థితిగతులను పొందటానికే వచ్చింది. కాబట్టి సిద్ధిబుద్ధి ప్రదాయకైనటువంటి వినాయకునికి 21 గరికెలతో ప్రతినిత్యం కూడా పూజ చేసి స్వామివారి యొక్క దివ్యానుగ్రహానికి పాత్రలమై ఓం గం గణపతయే నమః అని, శ్రీ విఘ్నేశ్వర అవిఘ్నమస్తు అని ఆ వినాయకునికి సంబంధించినటువంటి పద్యాలన్నింటినీ కూడా చక్కగా చదువుకుంటూ తొలుతన విఘ్నమస్తను ధూర్జటి నందన నీకు మృక్కెదన్ ఫలితము చేయుమయ్య నేను ప్రార్థన చేసెద ఏకదంతా నా వల్ల పలిచెతి గంటమున వాకుననెప్పుడు భయకుండు మీ తలపులలోన నేను కడ దైవ వినాయక లోకనాయక అంటూ స్వామిని ప్రార్థించి తరిద్దామా. సర్వే జనా సుఖినో భవంతు.